మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం రాయితొట్టి వాగులో ఆగబోయిన నరేష్ గల్లంతై ముప్పై ఆరు గంటలు కావస్తున్నా అతని ఆచూకీ ఇంతవరకు లభించలేదు. రెవెన్యూ అధికారులు, పోలీసులు తనిఖీలు ముమ్మరం చేసినా ఫలితం లేకుండా పోయింది. గల్లంతైన నరేష్ విషయంపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. రిస్కీని ఛేదించేందుకు అరవై మంది దాకా శ్రమిస్తుండడం, సీతక్క అధికారులను ఎప్పటికప్పుడు ఫోన్లో సంభాషిస్తూ నరేష్ విషయం ఆరా తీస్తుండడం జరుగుతుంది.
అటు పోయి అటు నుంచి వెళ్ళి ఇటు, ఇటు నుంచి వెళ్ళి అటు రెండు సార్లు పోయించులు. వాటర్ కూడా తగ్గింది. నడుచుకుంటూ పోయినా కానీ అన్ని ఏర్లలో అన్నీ చేసినా కానీ ఇప్పటి వరకు అయితే దొరకలేదు. ఏం చేద్దామని చెప్పేసి ఎంఆర్ఓ సాబ్ కూడా అంటాడు. ఎంఆర్ఓ సాబ్ నుండి అక్క మాట్లాడక ఒకసారి. వర్షం అయితే లేదు.
మ్యాక్సిమం పిల్లలు బాగా కష్టపడుతున్నారు మేడం. ముప్పై ముప్పై ఐదు మంది దాకా మొత్తం ప్రతిదీ తిరుగుతున్నారు, చూస్తున్నారు. నాలుగైదు సార్లు కూడా చూస్తున్నారు, మిస్ కాలేదు మేడం. అంతా మ్యాక్సిమం ట్రై చేసినాం మేడం. అన్నీ కూడా వెతికినాం. ఒక టూ అవర్స్ అయినా అన్నీ చూసుకున్నాం.